విషయంలోనూ నొప్పి లేనివాడు, అప్పు లేనివాడు, కష్టం లేనివాడు ఈ జన్మ ఇప్పుడు ఈ మానవ మాతృడు ఎవడు లేడు. కాబట్టి ఈ భవసాగరాన్ని, బంధాలని, కష్టాలని, కన్నీళ్ళని తుడిచివేయటానికి రామనామం ఈ జన్మకు ఒక సార్థకత ఏర్పరచుకోవటానికి ఎలా ఎలా ఉపాసన చేయాలంటారు? దాన్ని ఒక రామాలయానికి వెళ్ళి రామనామం చేయాలా, ఇంట్లో ఒక చిన్న రాముడి పటం పెట్టుకొని రామ్ రామ్ అంటూ రామ ఉపాసన చేయాలా, రామనామాన్ని ఉపాసన చేయాలా? ఇలాంటి ఏది చేస్తే మనిషి జన్మకు ఒక చరితార్థత కలుగుతుందనే విషయాన్ని చెప్తారు.
రామాలయానికి వెళ్ళి మనం దర్శనం చేసుకున్న, రామమంత్రం చదివినా మనకి ఒక భక్తి ఏర్పడుతుంది. మొదటి దశలో ఆలయానికి వెళ్ళటం, హనుమంతుడి చుట్టూ ప్రదక్షిణం చేయటం, ఆ కథలు వినాలి. ఆ కథలు చెప్పేవారి సాంగత్యం మనం చేసినప్పుడు మనకి అర్థమవుతుంది. ఈ మధ్యకాలంలో చాలామంది బాగా అంటే లౌకిక విధానంలో బాగా చదివినా ఆధ్యాత్మిక విధానంలో దైవ దర్శనాలకు పోలేక అవి అర్థం కాక దూరం అవుతున్నారు. అయితే మనం ఈ కాలంలో బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మొన్న ఈ మధ్య అయోధ్య రామ ప్రతిష్ఠ అప్పుడు కూడా అందరూ శ్రీరామ రామ్ పరివార్ ఒక ఫోటోని అందరిళ్లలో పంచారు. చాలా మంచి కార్యక్రమం అది. ఏమిటి రామ్ పరివార్ ఇంట్లో ఎందుకు పెట్టుకోవాలి అని అన్నప్పుడు, రామ కుటుంబం అంతా, ఆ రామ కుటుంబం మొత్తం కూడా ధర్మమే సూచిస్తుంది ప్రతి పాత్ర నడవడిలో. రాముడి దగ్గర రాముడిని మనం పూజిస్తే మంచిదా అని అంటే పూజించడం కన్నా కూడా ఆయన సిద్ధాంతాలని పట్టుకోవాలి. అప్పుడు సమాజం వృద్ధి అవుతుంది. సమాజంలో ఉన్నది మనమే కదా. ఆ సిద్ధాంతాలు మనం నేర్చుకొని మనం పాటిస్తే అప్పుడు బాగా నడుస్తుంది. తండ్రికి ఎలా ఈ విలువ ఇవ్వాలి, ఆ విలువ ఇవ్వకపోబట్టే కోర్టు కేసెస్ పెరుగుతున్నాయి. అది ఎక్కడ తెలుసుకోవాలి? రామాయణంలోనే మనం తెలుసుకోవాలి. సరే, ఇంతవరకు ఇది బాగానే ఉంది. భ తమ్ముళ్ళని ఎలా చేరదీయాలి అనేది దాంట్లో మనకు బాగా ఉంటుంది. బంధాలు ధర్మపూర్వమైన బంధాలండి, న్యాయబద్ధమైన ధర్మాలు, న్యాయబద్ధమైనటువంటి బంధాలు అందులో మనకు కనబడుతుంది. ఇది రాముడి నడవళ్ళే ఉంటుంది. రామాలయానికి పోయి దండం పెట్టుకోవడం అంటే ఆ ధర్మబద్ధమైన, న్యాయబద్ధమైన, కుటుంబబద్ధమైనటువంటి వరవడి రాముడిలో కనబడుతూ ఉంటుంది మనం రామాయణం అంతా పరిశీలన చేసినప్పుడు. ఇది మనం తెలుసుకోవాలి సుస్పష్టంగా. ఇదే భక్తి, ఇదే మంత్రం. ఇలాంటి వాళ్ళు సమాజానికి కావాలి. అలా చేసినప్పుడు కోర్టు దాకా పోయి విడాకులు తీసుకునే పరిస్థితి, కోర్టు మనకు పెళ్లి చేయలేదు, మన పెళ్లి చూపులు కోర్టు వాళ్ళు చూడలేదు, జడ్జి గారికి మన పరిస్థితులు తెలియవు, మన న్యాయాన్ని మన పరిస్థితులు వాళ్ళు ఎలా నిర్ణయం చేస్తారు? సహజంగా నాకు రోజు వస్తుందండి ఆలోచన. చాలామంది వచ్చి విడాకులకి డివోర్స్కి అప్లై చేసామంటారు. పెళ్లి చూపులు మీరే చూసుకున్నారు, చూసిన పెద్ద మనుషుల దగ్గరికి రావనివ్వరు, కోర్టులో కేసు వేస్తారు, కొట్లాటలు జరుగుతూ ఉంటాయి. ఇది పెద్దవాళ్ళ అంగీకారంతో జరిగిన వివాహం అయినప్పుడు ధర్మం తప్పి కోర్టు దాకా పోయింది. ముందు మనం ధర్మం తెలుసుకోవాలి. వచ్చిన కష్ట నష్టాలు తట్టుకునే పరిస్థితి మనకు రావాలి అంటే రామకథని, రామమంత్రం, రామాలయాలు, ఈ సిద్ధాంతం తెలుసుకోవాలి. ఇక సీత దగ్గరికి వచ్చినప్పుడు ఆమె హనుమంతుడు తోకకి రాక్షసులు నిప్పు పెట్టినప్పుడు లంకలో, నేను నిజంగా పతివ్రతనే అయితే ఆమె ఏం మంత్రం చదివి ఆ తోక నిప్పును ఆపింది అని ఒక ప్రశ్న వస్తుందండి. ఏమన్నా అగ్ని మంత్రం చదివిందా, లేకపోతే ఓం హ్రీం క్లీం అని ఎలా చదివిందా? అవి ఏమీ అనలేదండి ఆవిడ. నేను నిజంగా రామ పత్నిని, రాము రామ మంత్రాన్ని చదివే నిజమైన భక్తి కలిగిన దానినే అయితే, ఓ అగ్నిదేవా, రామకార్యం మీద వచ్చినటువంటి హనుమంతుడు తోకకి ఏ హాని కలిగించుకు నువ్వు అంటుంది. ఒక్కటే, ఇంక వేరే వేరే ఏ మాటలు లేవు అక్కడ. వెంటనే చప్పును చప్పబడిపోతాడు ఆయన. అగ్ని ఉంటాడు, స్వభావం ఉండదు. హనుమంతులు వారు చూసుకుంటారు ఇక్కడ తోక పట్టుకొని, ఏమైంది నిప్పి పెట్టారు, ఇదేమీ దాని స్వభావం చూపించట్లేదు. ఆయన అనుకుంటాడు ఈ శక్తి మా సీతమ్మది అనుకొని, సరే నాకు ఒక అవకాశం దొరికిందని విజృంభిస్తాడు లంకలో. ఇది సీత పాత్ర అండి. ఇట్లా లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడి దగ్గరికి వెళితే ప్రతి దగ్గర ధర్మం కనపడుతుంది. అలా మనం ధర్మాన్ని పాటించినప్పుడు సమాజం క్షేమంగా సుభిక్షంగా ఉంటుంది అని మనం తెలుసుకొని నడవాలి. లక్ష్మణుడు ఎలా అన్నతో వదినతో ఉండాలి అనే విషయాలు లక్ష్మణుడి దగ్గర, శత్రుఘ్నుడి దగ్గర సోదరులతో, తల్లితో, సమాజంతో ఎలా ఉండాలి, ఇవన్నీ మనకి రామాయణంలో చాలా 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 గొప్పగా వాల్మీకి వారు రచించి ఉన్నారు. అవి మనం చదవాలి ముందు, లేదు చెప్పినప్పుడు వినాలి. విని వినటంతో సరిపోదండి, చదవటంతో సరిపోదు, వినటంతో సరిపోదు, ఆచరణ కూడా చేయాలి. ఇది త్రికరణాత్మకత అయితే తప్ప ఈ రామతత్వం మన హృదయంలోకి రాదు. అది మనం సమాజానికి మన రామ అయోధ్య ప్రతిష్ఠ ద్వారా చాలా వరకు వచ్చింది. ఇంకా ఇలాంటి క్రతువులు ఇప్పుడు మీరు జై శ్రీరామ్ అనే నినాదం పేరుతో ఈ కార్యక్రమం ద్వారా హిందూ ధర్మంలో పెట్టినందువల్ల ఇంకా ఇంకా పండితుల ద్వారా చెప్పిస్తే ఎంతో చైతన్యం వస్తుంది. ఇది చాలా అందుబాటులో ఉన్న మంత్రం రామమంత్రం. రాముడు కూడా అందుబాటులో ఉండే దైవం అండి. ఆయన ఖరీదైన దైవం కాదు రాముడు. బోయవాడిని దగ్గరే తీసుకున్నాడు. ఏమయ్యా నీకు నాకు దగ్గర బంధం అన్నాడు. వాలి సుగ్రీవుని దగ్గరే తీసుకున్నాడు. నీకు ప్రాణం పోతే నేను ఇంక సీతను తెచ్చుకొని ఏం చేయాలి? స్నేహబంధానికి ఎక్కువ విలువిచ్చాడు. ప్రతి చోట అలా ఉంటున్నాడు. ఇది మనకి సమాజంలో ప్రస్తుతం లేదు. ఇది తెలియాలంటే రామకథే మార్గం. అది నా అభిప్రాయం. రామకథను బాగా ప్రచారం చేయాలి, అర్థమయ్యేటట్టు చెప్పించాలి మీలాంటి ఛానల్స్ ద్వారా. అప్పుడు మంచి ప్రయోజకత్వం సమాజంలో మనం చూడవచ్చు.
సంతోషం అండి. నేటి సమకాలీన సమాజం రామాలయానికి వెళ్ళి రాముడిని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టడం, పూజ చేయటం ఒకటి, రాముడి గురించి ప్రవచనం వినటం ఒకటి, ఏదో శ్రీరామనవమి రోజు కళ్యాణం చూడటం ఒకటి, ఇలాంటివన్నిటి కంటే కూడా రామతత్వాన్ని అన్వయించుకొని ఆచరించగలిగితే అంతకంటే గొప్ప విషయం మరొకటి ఉండదు. అదే గొప్ప ఉపాసన, అదే గొప్ప భక్తి, అదే ముక్తికి మార్గం అనే విషయాన్ని చెప్పారు. కరెక్ట్ అది. ఎందుకంటే మన సత్ప్రవర్తన కలిగి ఉంటే రాముడు ఎలాంటి సత్ప్రవర్తనతో ముందుకు వెళ్ళాడో అలాంటిది మనం అన్వయించుకొని ఆచరించగలిగితే రామతత్వంతో
సత్ప్రవర్తనే ధర్మం కదండి.
అవును,
ఎందుకంటే ఈ రోజుల్లో సమాజంలో బాగా గొడవలు ఎందుకు అవుతున్నాయి? డబ్బు ఇవ్వాలి ఒక వ్యక్తికి, మీకు ఇవ్వాలి ఒక లక్ష రూపాయలు. ఈ డబ్బు ఇవ్వకుండా నీవు ఇచ్చావని ఆధారం ఏదని అడుగుతున్నారు. మంచి స్నేహంలో డబ్బు తీసుకుంటున్నారు, ఏ పత్రాల ఆధారాలు లేకుండా. అవి కోర్టుకు వెళుతున్నాయి. రాముడి సిద్ధాంతం అది కాదు, ఇచ్చిన దాన్ని తిరిగి ఇవ్వటం అనేటటువంటిది. ఇది సమాజం తెలుసుకోవాలి, ఇది రాముడి ధర్మం. అప్పుడు సమాజం క్షేమంగా ఉంటుంది అని నా అభిప్రాయం.
ధర్మాన్ని ఆచరిస్తే రామతత్వాన్ని ఆచరించినట్లే.
ఆచరించినట్లు.
అది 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 తెలుసుకోగలిగితే ఇక ఇబ్బందులు ఏముండవు, కష్టాలు ఏముండవు, ఎలాంటి మనశ్శాంతి లేని ఇబ్బందులు మనకు ఉండవు. మనశ్శాంతితో ఉంటేనే కదా మనం ఏదైనా చేసేది. ఆ శాంతి మనశ్శాంతిని లభించేది రామనామం అనే విషయం చాలా చక్కగా చెప్పారండి.